Welcome to Jaya వంటలు. ఈరోజు రండి జయా కిచెన్లో ఏం చేస్తున్నానో చూపిస్తా. పెద్ద పెద్ద సైజు ఉల్లిపాయలు 4 మిక్సీకి వేసుకోవాలి. ఇవి తగినంత ఇది ఉల్లిగడ్డలలోకి కారం, ఉప్పు. ఇది ఉల్లిగడ్డ కారం పట్టుకున్నాక మీకు చూపిస్తా. మనం ఇలా ఉల్లిగడ్డ కారం పట్టుకోవాలి మెత్తగా. మేము ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఉల్లిగడ్డ కారం వేసి రొట్టెలు చేస్తున్నాం, జొన్న రొట్టెలు. ఇది జొన్న పిండి, ఇది జొన్న పిండి అండి. జొన్నలు అంటే మేము పచ్చ జొన్నలు వాడతాం. ఇవి జొన్నలు, ఈ జొన్నలు ఇవి బల్లిగుడ్లు అనుకునేరు, సోయాబీన్స్ ఇవి చూడండి. సోయాబీన్స్ చేసి పచ్చజొన్నలు పట్టిస్తాం. ఇది షుగర్ వాళ్ళకు కాళ్ళ నొప్పులు అట్లా ఏమి ఉండవు, హెల్త్కి మంచిది. ఒంట్లో నీరు గుంజుతుంది అనమాట ఈ జొన్నలు, పచ్చజొన్నలు. ఈ సోయాబీన్స్ వేసి పట్టియాలి. నేను ఇప్పుడు ఎలా కలపాలో చూపిస్తాను. వేడి నీళ్ళు పెట్టుకోవాలండి ఫస్ట్. ఫస్ట్ గిన్నెలో వేడి నీళ్ళు పెట్టుకోవాలి. ఇవి వేడైన తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తా కలిపేది. ఇదండి రొట్టె పిండి పోసుకుంటున్నా నేను. తగినంత ఇట్లా రొట్టె పిండి, మనం ఏం రొట్టెలు కావాలన్నా అంత రొట్టె పిండి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత అంత జల్లి పోసుకోండి. ఏదైనా పిండిలో జల్లి పోసుకోవాలా. నేను జల్లి పోసి పెట్టుకున్నా ఆల్రెడీ ముందే, ఎందుకు టైం వేస్ట్ అని. దీంట్లోకి తగినంత మనకు అది సరిపోయిద్ది. ఉండేది మనం పోపు పెట్టుకోవచ్చు. మన కారంలో తగినంతే కదా ఉప్పు వేసింది. మళ్ళీ జొన్న పిండిలో పిండి ఎక్కువ వేసాం కదా, జొన్న పిండిలోకి మనం ఇట్లా వాటర్ పోసుకోవాలా. బాగా వేడి వేడి వాటర్ పోసుకోవాలా, పిండి బాగా సాగుతుంది. ఇదంతా ఇలాగా మనకు కలుపుకోవాలి. దీంట్లో జీలకర్ర, ఇంకా కరివేపాకు, కొత్తిమీర కూడా దీంట్లో మిక్సీ పట్టుకొని వేసుకోవచ్చు. అది నెక్స్ట్ టైం చూపిస్తే ఎలా చేసుకోవాలని. జొన్న పిండితో చాలా చేసుకోవచ్చండి. కాలకుండా అంతా ఇలా కలుపుకొని నేను ఇదంతా ముద్ద కలిపిన తర్వాత చూపిస్తాను మీకు మళ్ళీ ఎలా చేయాలని ప్రాసెస్. గ్యాస్ వెలిగించుకుందామండి. మనం రొట్టె పెన్నం పెట్టుకుందాం. ఇది పెంకు అంటారు, రొట్టె పెన్నం అంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఇలా ముద్ద బాగా మెత్తగా విసుక్కోవాలండి మనం గోధుమ పిండిలాగా. ఇలా పిసుక్కొని మనం పెన్నం వేడే లోపల రొట్టె చేసుకుందాం. ఇలా అంతా అనుకొని మనం పొడి పిండి వేసుకోవాలంగా. ఇది ఉల్లిగడ్డ కారం రొట్టె రాయలసీమ స్పెషల్ అండి. ఎక్కువ చేసుకుంటారు ఉల్లిగడ్డ కారం వేసుకొని. కుడుములు చేసుకుంటారు, జొన్న కుడుములు, కంది నూక జొన్నలు పట్టించుకొని బరక బరక ఉప్మా రవ్వలాగా కుడుములు చేసుకుంటారు. అంతా ఇలాగ చేసుకోవాలి చూడండి.
నాకు సౌండ్ వస్తుందండి, మా అమ్మ చేస్తే సౌండ్ రాదు, నాకైతే సౌండ్ వస్తుంది. ఈ జనరేషన్లో జొన్న రొట్టెలు చేస్తున్నామంటే గ్రేటే కదా. ఇంకా మా పిల్లలకైతే అవి కూడా రావు. ఇంకా జొన్న రొట్టెలు ఇంకా నాతోనే అయిపోయాయి. ఇంకా ఇట్లా అంత పతలాగా తట్టుకోవాలండి పిండి వేసుకుంటూ. చాలా బాగుంటాయి రొట్టెలు ఇవి. ఇలాగే తినొచ్చు. ఏమన్నా కర్రీ ఇష్టపడే వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే ఇలాగే డైరెక్ట్ తినేయచ్చు కాల్చుకొని. కొందరు ఇంకా ఆయిల్ వేసి చేసుకుంటారు, నేను ఆయిల్ వేయను, ఇలాగే చేస్తా. ఇలాగా బాగా చూడండి అందరు ఎలా చేస్తాననేది. అందరికి చాలా వరకు వస్తుందండి, రాని వాళ్ళకు నేను చూపెడుతున్నాను. జొన్న రొట్టెలు అనేది ఇప్పటోళ్ళకు ఎవరికి రాదు. ఇంకా రాని వాళ్ళు ఇట్లా చూసుకొని నేర్చుకోవటమే. ఇంకా ఇట్లా అంతా వేసుకొని ఇలాగా ఇలాగంతా వేసుకొని కాలినాక చూపిస్తాను మీకు ఎలా తిప్పేయాలనేది. చూడండి, ఇట్లా వేసుకున్న తర్వాత మన నీళ్ళ తడితో, కొందరు క్లాత్తో అయినా అనుకోవచ్చు, చేత అనుకున్న నాకు చేత అలవాటు కాబట్టి నేను చేత అంటున్నాను ఇలాగా. లేదంటే చిన్న ఏదైనా కర్చీఫ్ పెట్టుకొని కొత్తది దీనికి సపరేట్ పెట్టుకోవచ్చు. ఇలాగంతా వాటర్ అనుకొని కింద మనం పిండి వేసుకుంటాం కాబట్టి వాటర్ వేసుకోవాలి ఇలాగా. ఇది పిండి కొంచెం మెత్తగా ఆడిచ్చారండి, కొంచెం దొడ్డుగా వచ్చింది. కొంచెం బరక బరక ఉంటే ఇంకా బాగా వస్తుంది. ఇలా అలా తిప్పేసుకోవటం. ఇది రెండోది కూడా ఇలా చేసుకోవాలి అంత ఇంకా సేమ్ ప్రాసెస్. ఇది కూడా వేసిన తర్వాత చూపిస్తా. ఇదండి, ఇలా అంత కాల్చుకోవాలి చూడండి రెండు వైపులా. ఇది కొంచెం నేర్చుకోవడం కష్టమేనండి, నేర్చుకుంటే లైఫ్ లాంగ్ ఈజీగా తినొచ్చు. ఇప్పుడు రాని వాళ్ళకి కొంచెం కష్టం, వచ్చే వాళ్ళకి ఏం లేదు, వచ్చే వాళ్ళు ఎలాగున్నా చేసుకుంటారు. ఇలాగ మాకైతే బాగా చిన్నప్పుడు కట్టెల పొయ్యి మీద చేసుకుంటూ అన్ని పొయ్యి గడ్డ మీద పెట్టేవాళ్ళు. బాగా రోస్ట్గా అయ్యేటట్టుగా రొట్టెలు బాగా వేడి వేడిగా ఉండేది. ఇలాగా చూడండి, రెండు వైపులు ఎలా కాలింది రొట్టె, బాగా ఎర్రగా. ఇది.